Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ రికవరీపై సంచలన తీర్పునిచ్చిన ఏపీ హైకోర్టు. ఆ తీర్పు వివరాలేంటో ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ పెన్షన్ల commutation of pension recovery case గురించి తీర్పు వెలువరించిన ఏపీ హైకోర్టు. ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తూ ఉన్నాం, ఏపీ హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని రిట్ పిటిషన్ నెంబర్లు కూడా అయితే ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తూ ఉన్నాం. ఈ తీర్పు యొక్క సారాంశాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. Writ petition two four eight double two of two thousand twenty four పై గౌరవ హైకోర్టు వారు ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తేదీన, అనగా నిన్నటి రోజునైతే, కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని పదిహేను సంవత్సరాల నుంచి పదకొండు సంవత్సరాల మూడు నెలలకు తగ్గించాలి అనే కేసులో ఈ కేసును కొట్టివేస్తూ తుది తీర్పునైతే వెలువరించడం జరిగింది. అయితే దీని గురించి State Government Pensioners Association A P Amaravati వారు మొదటి నుంచి ఈ విషయమై కోర్టు ద్వారా కాకుండా ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు సాధించాలి అని చెబుతూనే ఉన్నది. స్టేట్ ఎగ్జిక్యూటివ్లో తీసుకున్న నిర్ణయం మేరకు కోర్టుకు వెళ్లకుండా ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు సాధించడానికి ఇప్పటికే పలుమార్లు ప్రభుత్వానికి State Government Pensioners Association A P Amaravati Guntur వారు పలు రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఇప్పుడు ఏపీ పెన్షన్ల ముందు ఉన్నటువంటి ఈ సమస్యను పరిష్కరించడం కోసం పన్నెండవ పే కమిషన్ ఏర్పాటైన తర్వాత కమిషనర్కు అన్ని వివరాలతో కూడిన రిప్రజెంటేషన్ ఇవ్వటం, మరోవైపు ప్రభుత్వానికి నేరుగా రిప్రజెంట్ చేస్తూ నూట ముప్పై ఐదు నెలలకు తగ్గిస్తూ ఇచ్చిన సర్క్యులర్ స్థానాన్ని జీవోను విడుదల చేయాలని జీవోను విడుదల చేయాలనే ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉన్నదని మనవి. అనగా దీనికి సంబంధించి మనం చూసినట్లయితే, ఈ తీర్పు విషయానికి వచ్చినట్లయితే, writ petition two four eight double two of two thousand twenty ఫోర్తో పాటు దాఖలైన పలు పిటిషన్లపై గౌరవ హైకోర్టు పలు అంశాలను స్పృశిస్తూ ఫైనల్ జడ్జిమెంట్ను ఇస్తూ పిటిషన్స్ అన్నింటినీ కొట్టివేయడం జరిగింది. Andhra Pradesh Civil Pension Commutation Rules nineteen forty four rule eighteen అనుసరించి కమ్యూటేషన్ రికవరీ పదిహేను సంవత్సరాలు వాయిదాలుగా వసూలు చేయటం అనేది అన్జస్టిస్ అని, కావున రికవరీ రీస్టోరేషన్ పదకొండు సంవత్సరాల మూడు నెలలకు తగ్గించాలని పిటిషనర్స్ తరపు న్యాయవాదులు కోర్టు ముందు రిప్రజెంట్ చేశారు. దీనిపై కోర్టు కమ్యూటేషన్కు సంబంధించి A P Revised Pension Rules nineteen eighty, అదేవిధంగా వివిధ ప్రభుత్వాల ఉత్తర్వులు, కేంద్ర ప్రభుత్వ ఉత్తర్వులు, వివిధ రాష్ట్రాల కోర్టు తీర్పులు, పలు సెంట్రల్ పే కమిషన్ సిఫార్సులు, దానిపై కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు, మన రాష్ట్ర తొమ్మిది, పది, పదకొండు పే కమిషన్ సిఫార్సులు, ప్రభుత్వ నిర్ణయాలు, ఈ కేసుపై పిటిషనర్స్ తరపు న్యాయవాదుల యొక్క వాదనలు, పెన్షన్స్ మోర్టాలిటీ రిస్క్, ఆర్థికపరమైన లెక్కలు వంటి పలు అంశాలను పరిశీలన చేసింది. ప్రభుత్వం తన కౌంటర్ అఫిడవిట్లో దాఖలు చేసిన పలు అంశాలను కూడా పరిగణనలోకి తీసుకొని కమ్యూటేషన్ రికవరీ రీస్టోరేషన్ పీరియడ్ని పదిహేను సంవత్సరాలు సముచితమైనదిగా భావిస్తూ పిటిషనర్స్ కోరినట్లుగా పదకొండు సంవత్సరాల మూడు నెలలు తగ్గించడం సాధ్యం కాదని, కావున ఈ రిట్ పిటిషన్తో పాటు దాఖలైనటువంటి అన్ని పిటిషన్స్ను డిస్మిస్ చేస్తూ తుది ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు పెన్షనర్స్కు తీవ్ర నిరాశ, నిస్పృహలను కలిగిస్తుంది. ఇక్కడ మనం చూసినట్లయితే గతంలో కోర్టు వారికి ప్రభుత్వం వారు పెన్షన్స్ నుంచి కమ్యూటేషన్ రికవరీ నూట ముప్పై ఐదు నెలలకు దాటిన వారి నుంచి, అనగా పదకొండు సంవత్సరాల మూడు నెలలు దాటిన వారికి నిలుపుదల చేస్తూ ప్రభుత్వం వారైతే ఒక సర్క్యులర్ ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు వల్ల అవన్నీ కూడా రద్దయిపోతాయి. కాబట్టి నూట ముప్పై ఐదు నెలలు దాటిన తర్వాత పదిహేను సంవత్సరాల కన్నా ముందు రికవరీ నిలుపుదల చేసిన వారి నుండి మరలా తిరిగి రికవరీ చేసే ప్రమాదం కూడా ఉంది. అందువల్ల State Government Pensioners Association A P Amaravati Guntur వారు ఈ అంశంపై ప్రభుత్వం వారిని పెన్షన్స్ పట్ల సానుభూతితో పరిశీలన చేసి నూట ముప్పై ఐదు నెలలకు కమ్యూటేషన్ రికవరీని రీస్టోర్ చేస్తూ జీవోను జారీ చేయవలసిందిగా స్టేట్ గవర్నమెంట్ పెన్షన్స్ అసోసియేషన్ వారైతే విజ్ఞప్తి చేస్తున్నారు. ఏది ఏమైనా ఈ తీర్పు పెన్షన్లకైతే తీవ్ర నిరాశను కలిగిస్తున్నటువంటి విషయంగా చెప్పుకోవచ్చు.